Khan properties. ఇప్పుడు మనం ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ దగ్గర ఉన్నామండి. దాంట్లో ఒక మంచి ప్రాపర్టీ మీ అందరి కోసం తీసుకొచ్చాను. చూడండి ఒకసారి బిల్డింగ్. అఫీషియల్గా ఉండే గేటెడ్ కమ్యూనిటీ ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ అండి. రోడ్డు కూడా 40 ఫీట్ రోడ్డు, చుట్టుపక్కలంతా మంచి మంచి హౌసెస్ అనమాట. చూడండి, ఒక హై సొసైటీ లాగా చాలా బాగుంటుంది gated community. Underground drainages, CCTV కెమెరాలు అన్నీ ఉన్నాయి. ఈ ప్రాపర్టీ వచ్చి కింద సింగిల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి యాజ్ పర్ మార్కెట్ వాల్యూ చూసుకుంటే 65 లక్షలు, 70 లక్షల దాకా ఉంది. కానీ కస్టమర్ తొందరగా అమ్మేస్తున్నారు కాబట్టి 60 లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంటుంది. ఇల్లు మొత్తం ఒకసారి చూడండి ఎంత బాగుందో. చుట్టుపక్కల హౌసెస్ కానీ మొత్తం చూడండి ఒకసారి, రోడ్డు కానీ చూడండి ఒకసారి. మళ్ళీ ఇక్కడ ఇల్లు చూడండి ఎంత బాగుందో. ఒకసారి లోపల మొత్తం వీడియో చూపిస్తాం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రాపర్టీ మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్లో ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. ఇవన్నీ కూడా గేటెడ్ కమ్యూనిటీ అండి. ఇక్కడ under ground drainages, CCTV cameras, tar రోడ్లు, సెంటర్ లైటింగ్ అన్నీ కూడా ఉంటాయి. మీరు పెద్ద పెద్ద కార్లు, లారీలు అన్నీ కూడా తిరుగుతాయి అన్నమాట రన్నింగ్. అటువంటి పెద్ద పెద్ద రోడ్లు అండి, 40 ఫీట్ రోడ్లు. ఇంకా ఈ ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్తే కింద సింగిల్ బెడ్రూమ్ అండి, పైన డబల్ బెడ్రూము. చాలా మంచిగా నీట్గా ఉన్నటువంటి ప్రాపర్టీ అనమాట ఇది. దీని మీద మీకు నచ్చిన బ్యాంక్లో మీరు లోన్ తీసుకోవచ్చు. ఏ బ్యాంక్లో అయినా కూడా ఈ ప్రాపర్టీ మీద లోన్ వస్తుంది. గవర్నమెంట్ బ్యాంక్, ప్రైవేట్ బ్యాంక్ ఇలా ఏం లేదు. మీకు నచ్చిన బ్యాంక్లో మీరు దీని మీద లోన్ తీసుకోవచ్చు. ఇంకా ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్తే దీన్ని కట్టి కన్స్ట్రక్షన్ చేసి ఒక 2 ఇయర్స్ అయింది. దీని మార్కెట్ వాల్యూ ప్రకారంగా చూసుకుంటే ఈ ప్రాపర్టీ యొక్క రేంజ్ వచ్చేసి 80 to 70 lakhs ఉంటుంది. కానీ కస్టమర్కి ఏంటంటే అమౌంట్ అవసరం, అంటే వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నారు, ట్రాన్స్ఫర్ అయ్యి వేరే దగ్గరికి వెళ్ళిపోతున్నారు కాబట్టి, వాళ్ళు ఎంప్లాయీస్ కాబట్టి వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ అవుతున్నారు కాబట్టి ఈ ప్రాపర్టీ రెంట్కి ఇస్తే రెంట్కు ఉండే వాళ్ళు ఈ ప్రాపర్టీ గలీజ్ చేస్తారు కాబట్టి అదేదో అమ్మేద్దామని చెప్పి ప్లాన్ చేశారు వాళ్ళు. 60 లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే స్లైట్లీ నెగోషియేషన్ కూడా ఉంది, రేటు కూడా తగ్గిస్తారండి. ప్రాపర్టీ చూసారంటే ఖచ్చితంగా వదలరు మీరు, ఎందుకంటే అంత బాగుంటుందండి. ఇంటీరియర్ వర్క్ కానీ అసలు ప్రాపర్టీ అయితే ఒక రేంజ్లో ఉంటుంది. ప్లస్ ఈ ప్రాపర్టీ వచ్చేసి మన నెల్లూరు ఆత్మకూరు బస్ స్టాండ్కి ఒక 2.5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మంచి ఏరియాలో మంచి లొకాలిటీలో ఉండేటువంటి ప్రాపర్టీ అండి. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉండేటువంటి ప్రాపర్టీ. ఇలాంటి ప్రాపర్టీలు చాలా రేర్గా వస్తాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి 50-60 లక్షల్లో కొత్త ఇల్లు కావాలనుకుంటే మాత్రం దీన్ని మిస్ చేసుకోబాకండి. ఇంకొంతమంది ఉంటారు, ఇంకా మంచిది వస్తే చూద్దాంలే, ఇంకా బెటర్ వస్తుంది, ఇంకా తక్కువలో వస్తుంది, మా చిన్నాయన చూడాలా, మా మామ చూడాలా, మా అన్న చూడాలా, వీళ్ళు చూస్తూనే ఉంటారు. మీరు కొనేదిలే ఏంలే. మళ్ళీ 2025 వచ్చేస్తూ ఉంది, మళ్ళీ ఆ తర్వాత రేట్లు కూడా పెరుగుతాయండి. ఎవరైనా తెలివైన వాళ్ళు కొనాలి, ఇమీడియట్లీగా ప్రాపర్టీ కొనాలి అంటే మాత్రం మిస్ చేసుకోబాకండి. ఎందుకంటే ఇంకా రాబోయే రోజుల్లో రేట్లు పెరిగేదే, తగ్గేది ఉండదు. ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి మీకు తక్కువ బడ్జెట్లో మా దగ్గర స్టార్టింగ్ 10 లక్షల నుండి 10 కోట్ల వరకు properties ఉన్నాయి. నెల్లూరులో ఎవరైనా ప్రాపర్టీ కొనాలనే ఇంట్రెస్ట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా మాకు కాల్ చేయండి. లేదా మీ properties అమ్మాలన్నా కూడా మీరు మా నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.